రాజ్ కావ్య దగ్గరికి వచ్చి ఇంకా కావ్యని ఎత్తుకొని గిరగిరా తిప్పుతూ లవ్ you Kalavathi అని చెప్పి తన లవ్ని ఎక్స్ప్రెస్ చేస్తాడు for the first time Raj. నీ వల్లే నీ వల్లే ఇవాళ కుటుంబం సంతోషంగా ఉంది కాబట్టి నీకు నేను ఇవ్వాల్సిన ప్రేమని ఖచ్చితంగా ఇస్తాను కళావతి అని చెప్పి ఇంకా ప్రేమగా ఉండడం స్టార్ట్ చేస్తాడు రాజ్ కావ్యతో. ఇదే ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. అపర్ణాదేవి కావ్యని పిలుస్తూ ఉంటుంది. కావ్య కావ్య అని అంటుంది. అత్తయ్య గారు చెప్పండి, జ్యూస్ తీసుకురమ్మంటారా అని అడుగుతుంది కావ్య. పిచ్చి పిల్ల, ఎప్పుడూ ఈ ఇంటి గురించి మా గురించి ఆలోచిస్తావా? అందుకే నేను నీ గురించి ఆలోచించడం మొదలుపెట్టాను. ఇంతకీ రాజ్ ఎక్కడా అని అడుగుతుంది అపర్ణాదేవి. ఆయన రెడీ అవుతున్నారత్తయ్య అని అంటుంది కావ్య. రాజ్ కిందకి నడుచుకుంటూ వస్తారు. అపర్ణాదేవి రాజ్ అండ్ కావ్యతో, రాజ్ కావ్య మీరిద్దరికీ ఇప్పుడే అన్ని అడ్డంకులు తొలగిపోయాయి. మన జీవితంలో ఇంకా ఎలాంటి కష్టాలు ఉండకూడదు. మీరు ఇప్పటికైనా హ్యాపీగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదే ఇంట్లో ఉంటే మీకు ఆ ఇబ్బంది ఈ ఇబ్బంది వస్తూనే ఉంటుంది. అందుకే ఈ టికెట్స్ తీసుకోండి, హ్యాపీగా ఒక టెన్ డేస్ హ్యాపీగా జాలీగా ట్రిప్ వేసుకొని ట్రిప్కి వెళ్ళి రండి అని అంటుంది అపర్ణాదేవి. ఇంకా రాజ్ అండ్ కావ్య అలా వాటి వైపు చూస్తూ ఉంటారు. ఇక్కడ జరిగేదంతా మేం చూసుకుంటాంరా, నువ్వు హ్యాపీగా కోడల్ని తీసుకొని వెళ్ళి ట్రిప్ ఎంజాయ్ చేయని చెప్పి ఇంకా సుభాష్ గారు కూడా చెప్తారనమాట. అలా ఇంకా అందరూ హ్యాపీగా ఉండడంతో రాజ్ అండ్ కావ్య ఇద్దరు కలిసి ఇంకా ప్యాక్ చేసుకొని లగేజ్ ప్యాక్ చేసుకొని అలా ఇంకా ట్రిప్కి వెళ్తారు. అదంతా చూస్తున్న రాహుల్ అండ్ రుద్రాని మాత్రం చాలా జెలస్గా ఫీల్ అవుతారు. మమ్మీ చూసావా అందరూ ఎంత సంతోషంగా ఉన్నారో, ఆ అనామిక చేసిందే ఇదంతా అని అంటాడు రాహుల్. రేయ్ అదంతా కాదు రాహుల్, ఇప్పుడు మనం చేయాల్సింది ఒకటి ఉంది. ఆ రోజు నువ్వు ఆ దుబాయ్ సేట్తో మాట్లాడావు కదా నకిలీ బంగారం గురించి, ఏమైంది అని అడుగుతుంది రుద్రాని. అవును మమ్, ఇప్పుడు అది ఎక్స్పోర్ట్ అవ్వడం స్టార్ట్ చేసిందంట, ఒక టూ డేస్లో ఇండియాకి వచ్చేస్తుంది. నేను మేనేజర్తో మాట్లాడి అందరి కస్టమర్స్కి గోల్డ్ కాకుండా ఆ రోల్డ్ గోల్డ్ని సప్లై అయ్యేటట్లు చేస్తాను. అప్పుడు నిందంతా రాజ్పై పడుతుంది, రాజ్ పరువు పోతుంది, కంపెనీ పరువు పోతుంది. కంపెనీ దిగజారిపోతే అప్పుడు ఖచ్చితంగా రాజ్ ఎలాగో ఎండీగా ఉండను అని చెప్పాడు కాబట్టి నేనే ఎండీగా ఉంటాను, నన్నే ఎండీగా చేస్తారు. అది మాత్రమే కాదు, ఆ కస్టమర్ దగ్గర నుండి డబ్బులు కూడా బిజినెస్ అకౌంట్కి కాకుండా నా పర్సనల్ అకౌంట్కి వేయమని చెప్పి నేను మేనేజర్తో చెప్పుంచాను అని అంటాడు రాహుల్. రేయ్ పిచ్చోడా, నీ పర్సనల్ అకౌంట్కి వేస్తే రాజేమైనా తెలివి తక్కువ వాడనుకున్నావా? ఖచ్చితంగా వాడికి తెలిసిపోతుంది. రాజ్కి తెలియకుండా ఉండాలంటే ఆ మేనేజర్ అకౌంట్లోనే వేయించు, అప్పుడు నిందంతా వాడిపైకి తోసేయచ్చు అని అంటుంది రుద్రాని. నిజమేమో, నేను ఇది ఆలోచించలేకపోయాను, ఇప్పుడే ఆ పని చేస్తాను అని అలా ఇంకా పక్కకి వెళ్ళిపోతూ ఉంటాడు రాహుల్. రాహుల్ గుర్తుపెట్టుకో, మనం ఏది చేసినా ఈ టెన్ డేస్లోనే రాజ్ మళ్ళీ తిరిగి వచ్చేస్తే మనకి చేయడానికి అవకాశం ఉండదు. జరగాల్సిన ప్లాన్ అంతా ఈ పది రోజుల్లోనే అయిపోవాలి అని అంటుంది రుద్రాని. ఖచ్చితంగా మోమ్ అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు రాహుల్. ఇది ఇలా ఉండగా రాజ్ కావ్య ఇంకా అలా ఫ్లైట్ టేక్ ఆఫ్ అయితే అవుతుంది. ఇంకా అలా ఫ్లైట్ ల్యాండ్ అయ్యాక చక్కగా ఇంకా ఒక సిమ్లా అనే ప్లేస్కి వెళ్ళి ఇంకా అలా ఎంజాయ్ చేస్తూ ఉంటారు రాజ్ అండ్ కావ్య. ఇంకా అలా కావ్య అయితే రాజ్తో మాట్లాడుతూ ఉంటుంది. ఏమండి, మనం సంతోషంగా ఉన్నాం, కానీ పాపం కవిగారే ఇప్పుడు భార్యని దూరం చేసుకొని బాధపడుతూ ఉండుంటారు కదా అని అంటుంది కావ్య. చూడు కళావతి, నిజం చెప్పాలంటే కళ్యాణ్ ఇప్పుడే ప్రశాంతంగా ఉంటాడు. అలాంటి భార్యని చేసుకునే కన్నా ఒంటరిగా మిగిలిపోవడం మంచిది అని అనుకుంటాడు అని అంటాడు రాజ్. కానీ మనం కవిగారిని అలా ఎలా వదిలేస్తామండి? నాకు కవిగారి గురించి బాగా తెలుసు. అనామికని పెళ్లి చేసుకున్న మాటే కానీ ఒక్క రోజంటే ఒక్కరోజు కూడా అనామికతో ప్రశాంతంగా గడిపిందే లేదు, అనామికని భార్యగా స్వీకరించిందే లేదు. కాబట్టి కవిగారికి పెళ్లి చేయాలని నేను అనుకుంటున్నానండి అని అంటుంది కావ్య. రాజ్ అలా కావ్య వైపు చూస్తూ ఉంటాడు. అవునండి, కవిగారికి ఒక మంచి అమ్మాయినిచ్చి పెళ్లి చేస్తే కవిగారి జీవితం కూడా బాగుంటుంది అని అంటుంది కావ్య. నిజమే, మనం వెళ్ళాక కవి సారీ కళ్యాణ్ని కన్విన్స్ చేసి తన్ని పెళ్లికి ఒప్పిద్దాం అని హ్యాపీగా ఉంటారు రాజ్ అండ్ కావ్య. ఇది ఇలా ఉండగా అప్పు అప్పుడే ఇంకా రెడీ అవుతూ ఉంటుంది బయటికి వెళ్ళడానికి. బంతి పరిగెత్తుకుంటూ అప్పు దగ్గరికి వస్తాడు. అక్క అక్క అని పరిగెత్తుకుంటూ వస్తాడు. రే ఏందిరా అని అడుగుతుంది. అక్క ఒకసారి చూడు, నువ్వు నువ్వు కానిస్టేబుల్గా సెలెక్ట్ అయ్యావక్క అని అంటాడు. ఇంకా బంతి ఒక్కసారిగా ఇంకా హ్యాపీగా ఉంటుందన్నమాట అప్పు. ఏంది నువ్వు అనేది అని పేపర్ చూస్తుంది. ఇంకా పేపర్లో తన హాల్ టికెట్ నంబర్ ఉండడంతో ఎగ్జామ్ పాస్ అయ్యానని తెలుసుకున్న అప్పు అయితే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. కనకం కృష్ణమూర్తిని పిలుస్తూ ఉంటుంది అప్పు. అమ్మా నాన్న అని పిలుస్తూ ఉంటుంది. ఏంటే ఏంటి పొద్దున ఇలా పిలుస్తున్నావు అని అంటుంది కనకం. అమ్మా నేను ఎగ్జామ్స్లో పాస్ అయ్యానమ్మా, నేను నేను కానిస్టేబుల్ అవ్వబోతున్నాను అని అంటుంది అప్పు. అవునా, చాలా సంతోషమైన విషయం. దేవుడు నీ దారిని ఇలా ఇలా మంచిగా తయారు చేస్తున్నాడే, నాకు చాలా సంతోషంగా ఉంది. నిన్నేమో ఆ గండ నుండి బయటపడ్డాం, ఇవాళేమో నీకు ఉద్యోగం వచ్చింది, నిజంగా చాలా సంతోషంగా ఉంది అని అంటుంది కనకం. అవునమ్మా, నువ్వు ఇలాగే ఇంకా ఎత్తుకు ఎదగాలని కోరుకుంటున్నా అని అంటారు కృష్ణమూర్తి. ఏమయ్యా, మనం ఇలానే ఊరుకోకూడదు, వెళ్ళి ఈ విషయాన్ని కావ్యతో చెప్పాలి. పద వెళ్దాం, స్వీట్లు కొనుక్కొని వెళ్ళాలి, కావ్యకి చెప్తే చాలా సంతోషంగా ఫీల్ అవుతుంది అని ఇంకా స్వీట్ తీసుకొని కనకం అండ్ కృష్ణమూర్తి అయితే దుగ్గిరాల ఇంటికి బయలుదేరతారు. ఇది ఇలా ఉండగా స్వప్న అలా ఇంకా తనైతే ఫోన్ చూసుకుంటూ ఉంటుంది. ఇటువైపు రాహుల్, రుద్రాని అందరూ ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. కావ్య కావ్య అని అలా ఇంకా కనకం అయితే స్వీట్ బాక్స్ తీసుకొని ఇంటికి వస్తుంది. కనకం అక్కడే ఆగిపోయారే, రండి కూర్చోండి అని అపర్ణాదేవి గారు చాలా ఇంకా రెస్పెక్ట్ఫుల్గా మర్యాదగా ఇంకా ఉంటారనమాట కనకం అండ్ కృష్ణమూర్తితో. ఏం తీసుకుంటారు, టీయా కాఫీయా? అమ్మ స్వప్న, మీ అమ్మా నాన్న వచ్చారు అని అంటారు అపర్ణ. ఇంకా వెంటనే స్వప్న కనకం కృష్ణమూర్తి దగ్గరికి వస్తుంది. అమ్మా నాన్న ఏంటి ఇలా వచ్చారు, చేతిలో స్వీట్ బాక్స్ కూడా ఉందంటే ఏదో గుడ్ న్యూస్ తెచ్చుంటారు అని అంటుంది స్వప్న. అవునే, అప్పు ఎగ్జామ్స్లో పాస్ అయింది, దానికి కానిస్టేబుల్ ఉద్యోగం వచ్చింది అని అంటారు కనకం. ఆ మాటలు విని ఇందిరాదేవి అండ్ ఇటువైపు అపర్ణాదేవి, స్వప్న వీళ్ళందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఆ విషయాన్ని మీకు చెప్పడానికే వచ్చాను, ఇంతకీ కావ్య ఎక్కడా అని అడుగుతారు కనకం. అమ్మా, కావ్య రాజ్ ఇద్దరూ ట్రిప్కి వెళ్ళారు, కొన్ని రోజుల తర్వాత తిరిగి వస్తారు అని అంటారు. అవునా, నిజంగా చాలా హ్యాపీగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. ఇప్పటి నుండైనా అల్లుడు గారు దాన్ని ఒక భార్యలా చూసుకుంటారు అని పాపం మనసులో అనుకుంటూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది కనకం. అపర్ణాదేవి కనకంతో, అయితే అప్పు ఇప్పుడు పోలీస్ అన్నమాట, నిజంగా ఇంటికి ఒక పోలీస్ ఖచ్చితంగా ఉండాలి. అప్పు ఎప్పుడూ ధైర్యంగా ఉంటుంది. ఆ అమ్మాయికి మంచి చెడు మాత్రమే కనబడుతుంది కానీ ఇంకా ఏది కనబడదు, ఎప్పుడు మంచి వైపే ఉంటుంది. అప్పు ఇంకా ఎత్తుకు ఎదగాలని, అప్పు కానిస్టేబుల్ నుండి ఇంకా పోలీస్ అండ్ ఐపీఎస్ అలా కూడా అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూడండి కనకం కృష్ణమూర్తి, అప్పుకి ఎలాంటి సపోర్ట్ కావాలన్నా ఈ దుగ్గిరాల ఇల్లు ఉంటుందని మర్చిపోవద్దు. తనకి ఏదైనా ఏదైనా చిన్న ప్రాబ్లం వచ్చినా దాన్ని మేము సాల్వ్ చేస్తాం అని అంటారు అపర్ణాదేవి. ఇంకా పాపం కనకంకైతే ఆనంద బాష్పాలు వస్తూ ఉంటాయి. ఆ స్వప్న ఏంటమ్మా ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగుతుంది. ఇది ఏడుపు కాదే, ఆనందం.
అపర్ణాదేవి గారిలో ఇంత మార్పు వస్తుందని, మమ్మల్ని ఇంత అర్థం చేసుకుంటారని నేను కల్లో కూడా ఊహించలేదు అని బాధపడుతూ ఉంటారు కనకం. కనకం, అందరూ ఒకేలా ఎప్పటికీ ఉండరు కదా, మనిషి అన్నాక మారుతూ ఉంటారు. నిజం తెలుసుకున్న రోజు వాళ్ళే దగ్గరికి తీసుకుంటారు, నిజం తెలియని రోజు దూరం పెడతారు. ఇప్పుడు అపర్ణకి కావ్య మంచితనం, కావ్య గొప్పతనం అర్థమైంది. అందుకే తను కావ్యని కోడలిగా స్వీకరించింది అని అంటారు కనకం కృష్ణమూర్తితో ఇందిరాదేవి. ఇది ఇలా ఉండగా ఇంకా డేస్ అయితే అలా గడుస్తూ ఉంటాయి. అలా ఇంకా రాజ్ కావ్య తిరిగి వచ్చే డే కూడా వచ్చేస్తుంది. ఇటువైపు రాహుల్ ఆఫీస్కి వెళ్తాడు. ఆఫీస్కి వెళ్ళి అలా రాజ్ క్యాబిన్లో రాజ్ చైర్ని చూస్తూ ఉంటాడు. నువ్వు నా దగ్గరికి వచ్చే రోజు త్వరలోనే రాబోతుంది. ఇంకో రెండు రోజుల్లో నేను ఇక్కడ కూర్చుంటాను. ఎండీగా ఈ స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ని నా చేతుల్లోకి తీసుకుంటాను అని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి అలా ఇంకా కూర్చోవాలి అనుకుంటాడు రాహుల్. కరెక్ట్గా అదే టైంకి శృతి వచ్చి సార్ అని పిలుస్తుంది. అబ్బా, ఎవరో ఒకరు వచ్చి డిస్టర్బ్ చేయడం కామన్ అయిపోయింది. డిజైనర్ శృతి రాహుల్ దగ్గరికి వస్తుంది. సార్, మీరు ఈ ఫైల్పై సైన్ చేయాలి సార్ అని అడుగుతుంది. ఫైల్పై సైన్ చేస్తాలే, ఇంతకీ నీకు పెళ్ళని విన్నాను, పెళ్ళైపోయిందా అని అడుగుతాడు రాహుల్. లేదు సార్ అని అంటుంది ఎంప్లాయీ శృతి. సరేలే, నీకు నన్ను చేసుకోవాల్సి వస్తే పెళ్లి చేసుకుంటావా అని అడుగుతాడు రాహుల్. సార్ అని అంటుంది employee Shruti. Just kidding, joke చేశానంతే. అయినా రెండు రోజుల్లో నేనే కదా ఎండీ అయ్యేది, మీరందరూ నేను చెప్పినట్లే వినాలే అని అలా ఇంకా ఫైల్పై సైన్ చేస్తూ ఉంటాడనమాట రాహుల్. ఏంటి ఈయన ఇలా మాట్లాడుతున్నారు, ఈయన ఎండీ అవ్వడం ఏంటి? ఒకవేళ ఈ రాహుల్ ఎండీ అయితే ఈ కంపెనీ మొత్తం నాశనమైపోయినట్లే అని మనసులో అనుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది ఎంప్లాయీ శృతి. ఇది ఇలా ఉండగా కళ్యాణ్ అలా ఇంకా ఒంటరిగా తన రూమ్లో కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. కళ్యాణ్కి పాపం అలా ఇంకా తనైతే అనామికని గుర్తు చేసుకుంటూ తనతో ఎంతో హ్యాపీగా గడపాలి అని అనుకున్న విషయాన్ని గుర్తు చేసుకుంటూ అండ్ అనామిక తనపై ఇలా కేసు పెట్టడం ఇవన్నీ ఇంకా చాలా బాధపడుతూ ఉంటాడనమాట కళ్యాణ్. కళ్యాణ్ దగ్గరికి ధాన్యలక్ష్మి వస్తుంది. నాన్న కళ్యాణ్ అని అంటుంది. ఏంటమ్మా ఇప్పుడు గుర్తొచ్చానా నేను అని అడుగుతాడు కళ్యాణ్. అదేంటి నాన్న అలా అంటున్నావు, నువ్వు నా కొడుకువిరా అని అంటుంది ధాన్యలక్ష్మి. నేను నీ కొడుకుని కాబట్టే కదమ్మా నీ కోడలికి సపోర్ట్ చేశావు, నేను చెప్పిన ఒక్క మాట కూడా నువ్వు పట్టించుకోలేదు. అమ్మా నేను కొన్ని రోజులు ఒంటరిగా ఉండాలనుకుంటున్నాను, నన్ను కాస్త ఒంటరిగా వదిలేవా ప్లీజ్ అని అంటారు. పాపం ఇంకా కళ్యాణ్ అయితే అది కాదురా, ఎన్నాళ్ళని ఇలా ఒంటరిగా కూర్చుంటావు చెప్పు, నేను చెప్పేది విను, నువ్వు కూడా ఒక మంచి అమ్మాయిని అని అంటుంది ధాన్యలక్ష్మి. అమ్మా ప్లీజ్ నువ్వు నా దగ్గర ఇంకొకసారి ఇలాంటి మాటలు తీసుకురావద్దు. నాకిప్పుడు పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదు. నేను ఒంటరిగా ఉండాలి అనుకుంటున్నాను. మంచి కవిగా ఎదగాలి అనుకుంటున్నాను. మంచి కథలని రాయాలి అనుకుంటున్నాను. దయచేసి నన్ను ఒంటరిగా వదిలేయ్ అని ఇంకా పాపం డోర్ లాక్ చేసేసుకుంటాడు కళ్యాణ్. నేను దేనికి పనికిరానని, సంపాదన చేత కాదని, కవిగా కవితలు రాసుకుంటానని నన్ను చాలామంది అవమానించారు. కానీ నేనంటే ఏంటో ఈ సమాజానికి ఖచ్చితంగా నిరూపిస్తాను అని చెప్పి అలా ఇంకా కొన్ని రాయడం స్టార్ట్ చేస్తాడు కళ్యాణ్. ఇది ఇలా ఉండగా ఇంకా రాహుల్ అయితే సేట్ ఫోన్ చేస్తూ ఉంటాడు రాహుల్కి. ఏయ్, నా కోటి రూపాయలు నువ్వు ఎప్పుడిస్తావు అని అడుగుతూ ఉంటాడు. అబ్బా, రేపు నీ కోటి రూపాయలు నీకు ఇచ్చేస్తాను సరేనా అని అంటాడు రాహుల్. రేపు నువ్వు నాకు కోటి రూపాయలు ఇవ్వకపోతే నిన్ను కోర్టుకీడుస్తా అని కాల్ కట్ చేస్తాడు ఇంకా సేట్. అబ్బా మమ్మీ, ఈ సేట్ నన్ను తినేస్తున్నాడు, చంపేస్తున్నాడు, వీడి కోటి రూపాయలు వీడికి రేపు ఇచ్చేయాలి మమ్మీ అని అంటాడు రాహుల్. అదేంట్రా ఇంకా అమౌంట్ ట్రాన్స్ఫర్ అవ్వలేదా అని అడుగుతుంది రుద్రాని. లేదు మామ్, అమౌంట్ అంతా రేపు ట్రాన్స్ఫర్ అవుతుంది అని అంటారు. రే ఈడియట్, రేపే కదా రాజ్ కావ్య తిరిగి ఇంటికి వచ్చేది అని అంటుంది ఇంకా రుద్రాని. అయ్యో అవును కదా, మర్చిపోయాను మామ్, ఆ కస్టమర్స్ ఇచ్చిన అడ్వాన్స్తో నేను చాలా ఖర్చులు చేసేశాను. పబ్స్కి వెళ్ళి అలా ఇంకా నా ఇష్టం వచ్చింది చేస్తూ సమయమే గడిచిపోయింది. రేపు ఒక పెద్ద కాంట్రాక్టర్ మనకి డబ్బులు ఇస్తారు, ఆ డబ్బులు వచ్చాయంటే మనం సేఫ్ మామ్ అని అంటాడు రాహుల్. రేయ్ నువ్వు ఏదైనా చెప్పు, రాజ్ కావ్యకి విషయం తెలియక ముందే మన అకౌంట్లోకి డబ్బులు పడిపోవాలి సరేనా అని అంటుంది రుద్రాని. ఓకే మామ్ అని ఇంకలా వెళ్ళిపోతాడు రాహుల్. ఇది ఇలా ఉండగా అనామిక అలా ఇంకా ఆలోచిస్తూ ఉంటుంది. కళ్యాణ్ తనకి విడాకులు ఇస్తానన్న విషయం, అందరూ తన్ని తిడుతున్న విషయం, ఆ కావ్య తన నోటితో తానే బయట పెట్టిన విషయం, ఇవన్నీ గుర్తు చేసుకుంటూ అలా ఇంకా ఆలోచిస్తూ ఉంటుందన్నమాట అనామిక. అనామిక దగ్గరికి వాళ్ళ మమ్మీ డాడీ వస్తారు. బేబీ అని అంటారు. ఏంటి నాన్న అని అంటుంది అనామిక. బేబీ, జరిగిందేదో జరిగిపోయింది, మనం ఏం చేసినా నువ్వు మళ్ళీ ఆ దుగ్గిరాల ఇంట్లో అడుగు పెట్టలేవమ్మా, అందుకే అని అంటారు అనామిక వాళ్ళ అమ్మా నాన్న. అందుకే ఏం చేయమంటావు నాన్న అంటే నేను చేతులు కట్టుకొని కూర్చొని అలా ఏడుస్తూ ఉంటానని మీరు అనుకుంటున్నారా? లేదు, నేను ఏంటో ఆ దుగ్గిరాల కుటుంబానికి చేసేలా చూసే తెలిసేలా చేస్తాను డాడ్ అని అంటుంది అనామిక. అమ్మా అనామిక, నువ్వు దుగ్గిరాల ఇంటికి తెలిసేలా చేస్తావో చెయ్యవో విషయం పక్కన పెట్టు. మీ నాన్నకి ఇప్పటికే అప్పులు పెరిగిపోయాయి. అప్పుల వాళ్ళు ఇంటి మీదికి వచ్చి వాళ్ళు కడతారా లేకపోతే చేస్తారా అని బెదిరిస్తున్నారు. అందుకే మేము ఒక ఉపాయాన్ని ఆలోచించాం అని అంటుంది అనామిక వాళ్ళ అమ్మ. ఏంటి మోమది అని అడుగుతుంది అనామిక.
అదే మా అన్నయ్య తెలుసు కదా, తన దగ్గర కూడా మీ డాడ్ చాలా అప్పు చేశాడు. మా అన్నయ్య కొడుకు నీ బావ అభి ఇవాళే ఇవాళే లండన్ నుండి ఇండియాకి వస్తున్నాడు. వాడికి ఇక్కడ సంగతులేవి తెలియవు. చిన్నప్పుడు నిన్ను చాలా ఇష్టపడేవాడు. ఒకసారి మా అన్నయ్య కూడా వాడికి నీకు ఇచ్చి పెళ్లి చేయమని అడిగాడు. కానీ అప్పటి పరిస్థితుల వల్ల మేము పెళ్లికి ఒప్పుకోలేదు. కానీ ఇప్పుడు అదే కరెక్ట్ అనిపిస్తుంది. నువ్వు నీ బావ అభికి దగ్గరవ్వు, అప్పుడే అప్పుడే మన అప్పులు తీరే అవకాశం ఉంటుంది అని అంటుంది అనామిక వాళ్ళ మమ్మీ. మమ్మీ అని గట్టిగా అరుస్తుంది అనామిక. అవును బేబీ, నువ్వు ఇంకా కళ్యాణ్ని పట్టుకొని వేలాడుతూ ఉంటే మన పనులు జరగవమ్మా. మీ నాన్న బ్రతకాలి అన్నా, అప్పులు తీరాలి అన్నా, మనకి ప్రశాంతత కావాలి అన్నా మనకి డబ్బు కావాలి. ఇప్పుడు కళ్యాణ్ దగ్గర నుండి డబ్బులు వచ్చే అవకాశం లేదు. కాబట్టి నువ్వు అభిని ప్రేమించినట్లు నటించాలమ్మా. అభిని ప్రేమించాలి, అభికి దగ్గర అవ్వాలి, వాడికి పెళ్లి చేసుకొని ఆస్తిని మన చేతిలో రాయించుకోవాలి. అర్థమైందా? వాళ్ళ దగ్గర చాలా డబ్బులున్నాయి, వాడికి నీకు పెళ్ళైనట్లు తెలీదు. మనం వాళ్ళు మాట్లాడుకోవడం లేదు కాబట్టి అందుకే ఈ విషయాన్ని వాళ్ళకు కూడా మేము చెప్పలేదు. కాబట్టి ఈ నల్లపూసలు తాలిబొట్టు తీసేయమ్మా, తీసేసి అభితో కొన్ని రోజులు ఆనందంగా ఉండు అని అంటుంది అనామిక వాళ్ళ మమ్మీ. అనామిక ఆలోచిస్తూ ఉంటుంది. బేబీ, ఇది ఆలోచించే టైం కాదమ్మా. మీ నాన్న నేను బ్రతికే ఉండాలంటే నువ్వు ఈ పని చేయక తప్పదు బేబీ అని బ్రతిమలాడుతూ ఉంటుంది అనామిక వాళ్ళ అమ్మ. ముందు కళ్యాణ్ని ప్రేమించమన్నారు, కళ్యాణ్ని ప్రేమించాను. తన డబ్బు కోసం తన్ని కోర్టుకి లాగాను. కళ్యాణ్ లాంటి మంచివాణ్ణి దూరం చేసుకున్నాను. ఇప్పుడేమో మమ్మీ డాడీ అనామి అభితో ఉండమంటున్నారు, వాడికి దగ్గర అవ్వమంటున్నారు. వీళ్ళు నా నుండి ఎక్స్పెక్ట్ చేసేది నా లైఫా లేకపోతే డబ్బా అని ఆలోచనలో పడ్డం ఆలోచించడం స్టార్ట్ చేస్తుంది అనామిక. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. ఇంకలా రాజ్ కావ్య అయితే హ్యాపీగా వాళ్ళ ట్రిప్ పూర్తి చేసుకొని ఇంటికి తిరిగి వస్తారు. ఎరా ప్రయాణం ఎలా జరిగింది అని చెప్పి అందరూ అడుగుతూ ఉంటారు. చాలా బాగా జరిగింది డాడ్ అని చెప్పి ఇంకా హ్యాపీగా అందరితో మాట్లాడుతూ ఉంటారు రాజ్ అండ్ కావ్య. కరెక్ట్గా అదే టైంకి ఇంకా పోస్ట్ మ్యాన్ వచ్చి ఒక పోస్ట్ అయితే ఇస్తాడనమాట. ఏమిటి పోస్ట్ అని చెప్పి ఇంకా అలా ప్రకాష్ తీసుకొని వస్తాడు. అది చదివిన ప్రకాష్ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏమైందిరా, ఏమైంది అని అడుగుతారు సుభాష్. ఇంకా సుభాష్ కూడా ఆ నోటీస్ చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. డాడ్ ఏమైంది డాడ్ అని అడుగుతారు. రాజ్, కస్టమర్ నోటీస్ పంపించారు, మన గోల్డ్లో క్వాలిటీ లేదని, మన గోల్డ్ నిజమైన గోల్డ్ కాదని, ఇది ఫేక్ గోల్డ్ అని, అందుకే మీరు మా డబ్బులు కలిపి మీరు మేమిచ్చిన మీకు కాంట్రాక్ట్కి ఇచ్చిన అమౌంట్ అండ్ పెనాల్టీ ఛార్జెస్ కలిపి ఎక్కువ మొత్తంలో పే చేయమని మనకి నోటీస్ పంపించారా అని అంటారు సుభాష్. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రాజ్.
రాజ్ ఆ నోటీస్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇంకా ఇంకా ఆలోచనలో పడుతూ ఉంటాడనమాట రాజ్. అసలు ఇదంతా ఎలా జరిగింది, అయినా మనం ఫేక్ గోల్డ్ సప్లై చేయడం ఏంటి అని రాజ్ అయితే ఇంకా అలా ఆలోచిస్తూ ఉంటాడు. అదంతా చూస్తున్న రుద్రాణి అండ్ రాహుల్ నవ్వుకుంటూ ఉంటారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రై సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.